మీరు తమ్నైల్లో చూసినట్టుగా మెగా హీరోలు అయితే కేల్ కథం అయ్యా, ఇంకా mega family అనేది అయితే ఉండబోవడం లేదు. దీనికి చాలా అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. కొన్ని డార్క్ ఫ్యాక్ట్స్ కూడా చెప్తాను. ఓకే, సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, అస్సలు మిస్ చేయొద్దు. ప్రతి పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్, మీకే అర్థమవుతుంది. ఇంకా ఓపెన్ చేస్తే ఇప్పుడిప్పుడే mega family అలాగే అల్లు ఫ్యామిలీ అని చెప్పేసి ఆ ఫ్యామిలీ అయితే విడిపోవడం మొదలైంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా alluarjun పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు. సో రెండు ఫ్యామిలీస్ మధ్య ఒక రకమైన గ్యాప్ అయితే క్రియేట్ అయింది. అక్కడే mega family రెండు ముక్కలైంది. కాసేపు అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మెగా హీరోల్లో ఇదివరకు మెగా ఫ్యామిలీలో తొమ్మిది మంది హీరోలు ఉండేవాళ్ళు అని మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే లేదు. అండ్ మోర్ ఓవర్ టాలీవుడ్ మీద mega family ఆధిపత్యం కూడా తగ్గిపోతుంది. దీనికి చాలా అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం అనమాట. So first of all mega family ఈ పేరు వచ్చిందే మెగాస్టార్ chiranjeevi గారి వల్ల. సో ఆయన గురించి మాట్లాడాలంటే ఇప్పటికే ఆయనకి అరవై ఐదేళ్ళు దాటేశాయి. మహా అయితే ఎన్ని సినిమాలు చేసినా ఒక ఫైవ్ ఇయర్స్, ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత పెద్ద ఎక్కువ స్ట్రెస్ తీసుకోరు. సో హ్యాపీగా రిటైర్ అయిపోతారు. ఆయనకు ఆల్రెడీ మైల్ స్టోన్స్ కూడా దాటేశారు, వంద సినిమాలు నూట యాభై సినిమాలు దాటేశారు కాబట్టి ఇంకా పెద్ద అవసరం లేదు. సో ఇదివరకు ఇట్లా స్టెప్పులు అవన్నీ కూడా పెద్ద వేయలేరు అనమాట. సో మహా అయితే chiranjeevi గారు ఎన్ని సినిమాలు చేస్తారు? ఒక ఐదు సినిమాలు లేదా ఒక ఆరు సినిమాలు రావచ్చు అంతే. ఆ తర్వాత ఏమైనా వేరే వేరే హీరో సినిమాల్లో చిన్న చిన్న స్పెషల్ క్యామియోలు, చిన్న గెస్ట్ రోళ్ళు ఏమైనా ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే వెయ్యొచ్చు. సో అక్కడితో ఆయన కెరీర్ అయిపోయినా. ఇంకా నెక్స్ట్ pawan kalyan గారి గురించి మాట్లాడాలంటే ఆయన కెరీర్కి ఆయనే ఫుల్ స్టాప్ పెట్టుకున్నారు. ఎప్పుడైతే janasena పార్టీ పెట్టారో కొన్నాళ్ళ పాటు సినిమాలు ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు చేస్తున్నారనుకోండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన చేతిలో ఒక నాలుగు సినిమాలు ఉన్నాయి. ఈ నాలుగు అయిపోయిన తర్వాత ఇంకా ఏ సినిమా చేయరని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. దీనికి చాలా బలమైన కారణాలు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ pawan kalyan గారు janasena పార్టీని అయితే భుజాల మీద మోస్తున్నారు. సో ఇప్పుడు కాకపోయినా వచ్చే ఫైవ్ టెన్ ఇయర్స్లో సీఎం అవ్వాలనుకుంటున్నారు, రాష్ట్రాన్ని పాలించాలనుకుంటున్నారు. సో ఇలా ఇలాంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళు సినిమాలు అయితే చేయరు. ఎందుకంటే ఒక పార్టీ మొత్తాన్ని ఆయనే మెయింటైన్ చేయాలి కాబట్టి కాసేపు సినిమాలు చేస్తూ కాసేపు ఇలా రాజకీయాలు చేస్తానంటే కుదరదు భవిష్యత్తులో. సో ఆయన ఖచ్చితంగా సినిమాలను అయితే ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. ఇంకా నెక్స్ట్ మీరు కంపేర్ చేయొచ్చు, అరే బాలకృష్ణ గారు కూడా సినిమాలు చేస్తున్నారు కదా ఎమ్మెల్యేగా ఉంటూనే అని అనొచ్చు. బాలకృష్ణ గారు ఒక పార్టీలో ఎమ్మెల్యే, సో ఆయనకి పెద్ద ఇది కాదు. కానీ ఇక్కడ pawan kalyan గారు ఒక పార్టీని నడిపిస్తున్నారు. ఆ పార్టీ బాధ్యతలన్నీ ఆయన మీదే ఉన్నాయి. సో ఆయన సినిమాల్ని రాజకీయాల్ని బ్యాలెన్స్ చేయడం అనేది కష్టమైన విషయం. సో ఆయన సీఎం అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ముందు ముందు సినిమాలను అయితే ఇంకా ఆపేస్తారు, అందులో డౌటే లేదు. సో ఆయన ప్రభావం కూడా టాలీవుడ్లో తగ్గిపోయింది ఆల్రెడీ. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి alluarjun. అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి పడట్లేదు, గొడవలు జరుగుతున్నాయి, ఇవన్నీ మనకు తెలిసిందే. alluarjun కూడా సొంతంగా ఎదగాలనుకుంటున్నాడు. మెగా ఫ్యామిలీలో మంచి స్కోప్ ఉన్న హీరో, భవిష్యత్తులో మంచి మెగా హీరో అంటే మెగాస్టార్ chiranjeevi గారు వారసత్వం నిలబెట్టే హీరో అయితే డెఫినెట్గా alluarjun అనే చెప్పొచ్చు. ఆయనకి ఆ ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. pushpa two తర్వాత ఆయన రేంజ్ ఎక్కడికి వెళ్తుందో ఎవ్వరికీ కూడా తెలియదు. ఆ తర్వాత ఆయన చేసే సినిమాలు బట్టి ఆయన కెరీర్ అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ mega family పరువు నిలబెట్టే హీరో అయితే అల్లు అర్జునే. సో alluarjun కెరీర్కి అయితే డోకా లేదు. ఆయన చాలా వెల్ ప్లాన్డ్గా, చాలా తెలివిగా, పక్కాగా ప్లాన్ చేస్తాడు కెరియర్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రామ్ ramcharan మెగాస్టార్ chiranjeevi గారికి వారసుడు.
చరణ్.
సో ఇప్పుడు ramcharan మీద చాలా అంటే చాలా హోప్స్ ఉన్నాయి అందరికీ, మెగాస్టార్ chiranjeevi గారి లెగసీని కంటిన్యూ చేస్తాడని. సో ఇప్పుడు త్రిపుల్ ఆర్ మూవీతో మంచి ఇమేజ్ వచ్చింది. కాకపోతే దాన్ని క్యాచ్ చేయడంలో మన ramcharan అయితే తడబడుతున్నాడు. వెంట వెంటనే సినిమాల్ని, మంచి క్రేజీ movies ని, క్రేజీ డైరెక్టర్స్ని పట్టలేకపోతున్నాడు. గేమ్ చేంజర్ మూవీతో శంకర్ని తీసుకొచ్చారు అనుకున్నాం, కానీ ఎందుకు మొదలు పెట్టారా గేమ్ చేంజర్ మూవీనని ఫ్యాన్సే బాధపడుతున్నారు. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు అవుతుంది, సినిమా నుంచి ఆరు పోస్టర్లు, ఒక సాంగ్ వచ్చింది, ఇదా మాకు కావాల్సిందని. త్రిపుల్ ఆర్ మూవీ వల్ల వచ్చిన క్రేజ్ అంతా కూడా దొబ్బింది కదా, అవునా కదా? దీని తర్వాత బుచ్చిబాబు సినిమా అంట. బుచ్చిబాబు జస్ట్ ఒక సినిమా మాత్రమే తీశాడు. పోనీ ఎంత కంటెంట్ ఉందనుకున్నా ఒక్క సినిమా ఎక్స్పీరియన్స్ ఉన్నవాడితో పాన్ ఇండియా సినిమా అనేది కొంచెం రిస్కే. వచ్చేదాకా మనం చెప్పలేం సినిమా ఎలా ఉంటుంది అనేది. ఆ తర్వాత క్రేజీ డైరెక్టర్స్ ఎవరన్నా లైనప్లో ఉన్నారా అంటే ఒక్క సుకుమార్ మాత్రమే ఉన్నారు. ఇంకా ఎవరు క్రేజీ డైరెక్టర్స్ అయితే ramcharan పైగా సిగ్గు బాగా ఎక్కువ భయ్యా, బయట వాళ్ళతో ఎక్కువ కలవలేడు. ఆయన గురించి తెలిసిన కొంతమంది ఇన్సైడ్ మెంబర్స్ని అడిగితే ఎవరికైనా తెలిసిపోతుంది. సో ఎక్కువ రిలేషన్స్ అనేవి ఉండవు అనమాట. అల్లు అర్జున్కి రామ్ చరణ్కి అదే డిఫరెన్స్. alluarjun అయితే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతాడు, బాగా మాటలతో అట్రాక్ట్ చేస్తాడు. కానీ మన ramcharan మాత్రం కొంచెం సిగ్గరి, గమ్ముని మాటలు రావు. ఓకే, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. సో దీనివల్ల మనోడికి రిలేషన్స్ తక్కువ, దానివల్ల క్రేజీ సినిమాలు లైనప్లో పెట్టలేకపోతున్నాడు, సరిగ్గా సినిమాలు ప్లాన్ చేయలేకపోతున్నాడు. సో అల్లు అర్జున లేదంటే ramcharan ఎవరు ఫస్ట్ అంటే అల్లు అర్జునే. అఫ్కోర్స్ రామ్ చరణ్కి ఉండే అవకాశాలు రామ్ చరణ్కి ఉంటాయి, కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, alluarjun తర్వాతే ramcharan వస్తాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే చేదు నిజం, అందరూ డైజెస్ట్ చేసుకోవాల్సిందే, అందులో డౌటే లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన saidharamtej. saidharamtej అయితే మొన్న సుప్రీం అలాగే కొన్ని కొన్ని సినిమాలతో మంచి బౌన్స్ బ్యాక్ అయ్యాడు.
విరూపాక్ష.
మూవీతో వంద కోట్ల క్లబ్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. కానీ ఆ తర్వాత పరిస్థితి ఏమైందంటే యాక్సిడెంట్ అవ్వడం, అలాగే కొంచెం లావ్ అవ్వడం, జుట్టు ఊడిపోవడం, ఇలా కొన్ని పర్సనల్ సమస్యల వల్ల సినిమాలకి దూరం అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఒకటి రెండు సినిమాలు అయితే చేస్తున్నాడు. ఆ సినిమాలు రిలీజ్ అవ్వాలి. సో తను కొంచెం కుదురుకోవాలి, ఇంకా టైం పడుతుంది తనకైతే. పైగా తనకి చాలా ఏజ్ ఉంది కాబట్టి సో మెల్లిమెల్లిగా సెటిల్ అవుతాడు, మార్కెట్ని పెంచుకుంటూ మంచి కమర్షియల్ హీరో అవుతాడు, అందులో డౌటే లేదు. బట్ టైం పడుతుంది. ఇప్పటికైతే మార్కెట్ స్టేబుల్గా లేదు. ఫ్లాప్ అయిందంటే ఇంకా మొత్తం మునిగిపోయినట్టే ప్రొడ్యూసర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వరుణ్ తేజ్. అసలు మొన్నటి వరకు మంచి ప్రామిసింగ్ హీరో అనిపించుకున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటూ హిట్ అనిపించుకుంటూ వరుణ్ తేజ్ అంటే మినిమం మార్కెట్ ఉంటుంది భయ్యా అనుకున్నారు. కానీ ఆ తర్వాత అయ్యి బాబోయ్ గని, గాండీవధారి అర్జున ఇలాంటి సినిమాలతో మొత్తం వచ్చిన పేరంతా పోయింది. వరుణ్ తేజ్ పరువు అంతా పోయింది. చెప్తున్నాను కదా, అసలు ఇప్పుడు మార్కెట్ లేదు మనోడికి, జీరో మార్కెట్ వచ్చేసింది పరిస్థితి. ఎఫ్ టూ లాంటి సినిమాలు హిట్ అయినా అది వెంకటేష్ గారి వల్ల హిట్ అయింది అంటున్నారు, కానీ వరుణ్ తేజ్కి పెద్ద పేరు వచ్చింది లేదు. సో మనోడు అర్జెంటుగా ఒక రెండు మూడు హిట్లు కొట్టి మార్కెట్ని స్టేబుల్ చేసుకోవాలి, లేదు అంటే కష్టమే. saidharamtej, వరుణ్ తేజ్ ఇద్దరూ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఫేజ్లోనే ఉన్నారు. బట్ ఇద్దరిలో ఒక అడుగు ముందైతే saidharamtej ఉన్నాడని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి vaishnav tej, అంటే మన saidharamtej వాళ్ళ తమ్ముడు vaishnav tej. కొండపొలం అలాగే స్టార్టింగ్ వచ్చిన ఉప్పెన సినిమాలతో మంచిగా మెరిశాడు. ఆ తర్వాత వచ్చిన సినిమా నేను చెప్పక్కర్లే, ఆదికేశవ ఎంత పెద్ద రాడ్ సినిమానో. పాపం ఆ సినిమా ఎంత ఎఫర్ట్ చేసిందంటే ఆ సినిమా తర్వాత మనోడికి ఒక్క సినిమా కూడా లేదు ఇప్పుడు చేతిలో. ప్రస్తుతం ఖాళీగా ఇంట్లో కూర్చున్నాడు. ఏ ప్రొడ్యూసర్ కూడా ధైర్యం చేయడం లేదు మనోడితో సినిమా చేద్దామని. మనోడు వాళ్ళ పిఆర్స్ ఉంటారు కదా, వీళ్ళందరూ వేరే వేరే ప్రొడ్యూసర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నారట, కావాలంటే రెమ్యునరేషన్ తగ్గించుకుని ఫ్రీగానైనా చేసి పెడతాడు, లాభాల్లో ఏదైనా కొంచెం వాటా ఇవ్వండి ప్లీజ్ అయ్యా అని చెప్పేసి బతిమాలుతున్నారట వేరే ప్రొడ్యూసర్స్ని సినిమా చేయమని చెప్పేసి. కాకపోతే వాళ్ళు కూడా వైష్ణవ్ తేజ్తో సినిమా చేస్తే పెద్ద కలిసి వచ్చేది ఏమీ లేదని చెప్పేసి పట్టించుకోవట్లేదు. అందుకని మనోడి చేతుల్లో ఒక్క సినిమా కూడా లేదు, అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ అల్లు శిరీష్ ఎప్పుడో దుకాణం సర్దేశాడు. మొన్న మధ్యన బడ్డీ అని చెప్పి ఏదో సినిమాతో వచ్చాడు, అది ఎంత ఘోరంగా ఫ్లాప్ అయిందో నేను కొత్తగా చెప్పక్కర్లా. వస్తే రీమేక్ సినిమాలు చేస్తాడు, లేదు అంటే కష్టమే. alluarjun కి ఉన్నంత ఫేస్ వాల్యూ అల్లు శిరీష్కి లేదు. ఈవెన్ వీళ్ళ ఫాదర్ ఉన్నారు కదా అల్లు అరవింద్ గారు, ఆయన కూడా పాపం అల్లు శిరీష్ కెరియర్ని అయితే వదిలేశారంట.
భయ్యా.
ఆ మధ్య వచ్చిన టాక్ ఏంటంటే అల్లు శిరీష్తో కొన్ని సినిమాలు చేశారు వాళ్ళ ఫాదర్, దానివల్ల పెద్దగా డబ్బులు మిగలలేదు, హిట్ అయినా ఫ్లాప్ అయినా సరే. అందుకనే ఆహా బాధ్యతలు అలాగే ముంబైలో కొన్ని పనులు అయితే ఉన్నాయట, వీళ్ళకి వేరే బిజినెస్ ఉంటాయి కదా, ఆ బిజినెస్ని చూసుకోమని అల్లు శిరీష్కి అయితే అప్పగించేశారు. మీకు తెలుసో తెలీదో అల్లు శిరీష్ హైదరాబాద్లో ఎక్కువ ఉండడు తెలుసా, తను ముంబైలోనే ఎక్కువగా ఉంటాడు. అక్కడ ఆహా బాధ్యతలు అలాగే వేరే బిజినెస్ని చూసుకుంటూ అక్కడ మేనేజర్గా ఆల్మోస్ట్ సెటిల్ అయిపోయాడు. ఎప్పుడన్నా ఒక మంచి స్క్రిప్ట్ ఏదైనా దొరికితే మనోడికి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడల్లా ఒకటి రెండు సినిమాలు చేస్తాడు. అందుకనే సినిమా సినిమాకి అంత గ్యాప్. నేను చెప్తున్నాను కదా, అల్లు శిరీష్ అయితే అసలు హీరోగా లెక్క వేయాల్సిన అవసరమే లేదు. ఇంకా నెక్స్ట్ కళ్యాణ్ దేవ్, మెగాస్టార్ chiranjeevi గారు chiranjeevi గారికి అల్లుడు అని చెప్పేసి ఇండస్ట్రీలోకి వచ్చాడు. సూపర్ మచ్చి, విజేత అని ఏవో సినిమాలు చేశాడు, రెండు కూడా పెద్ద డిజాస్టర్లు అయ్యాయి. ఎప్పుడైతే chiranjeevi గారి కూతురికి ఈయనకి మధ్య డైవర్స్ అయిందో ఇంకా ఈయనకి సినిమా అవకాశాలే లేవు, ఎవరు పట్టించుకోవట్లా, ఆయనకున్న వ్యాపారాలు ఏవో చేసుకుంటున్నాడట. సో ఇప్పుడు ఇంకా ఆయన హీరోగా వచ్చే సినిమా అయితే ఏదీ లేదు. ఇంకా next last but not least mega family కి ఉన్న ఒకే ఒక్క వారసురాలు అమ్మాయి Niharika Konidela. So first of all ఈవిడ హీరోయిన్గా ఒకటి రెండు సినిమాలు చేసింది. బట్ కొన్ని హద్దులు ఉంటాయి కదా, mega family నుంచి వచ్చిన వాళ్ళంటే గమ్మున ఎక్స్పోజింగ్ చేయలేరు. సో కొన్ని హీరోయిన్స్ కంటే అమ్మాయిల కంటే ఎక్కువ లిమిటేషన్స్ ఉంటాయి. దానివల్ల హీరోయిన్గా కెరీర్ అయితే ఆగిపోయింది. అటు తమిళ్లో కూడా ఒకటి రెండు సినిమాలు చేసింది కానీ వర్కౌట్ అవ్వల, ఫ్లాప్ అయ్యాయి. సో దాంతో నిహారిక కొణిదెల ప్రస్తుతం ఈ ప్రొడక్షన్ సంస్థలను అయితే నడిపిస్తుంది. రీసెంట్గా తను ప్రొడ్యూస్ చేసిన కమిట్మెంట్ కుర్రాలు సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి మంచి హిట్ అయింది. అండ్ వెబ్ సిరీస్లు అలాగే ఓటీటీల కోసం కొన్ని సినిమాలు కూడా నిర్మిస్తుంది. సో తను ఇప్పుడు ప్రొడక్షన్ వైజ్గా ఫుల్ బిజీగా ఉంది. పర్లేదు, మంచి కెరీర్ చూస్ చేసుకుంది. సో మెగా హీరోల పరిస్థితి, mega family పరిస్థితి అయితే ఇలా ఉంది భయ్యా. సో ఇప్పుడు గట్టిగా మెగా ఫ్యామిలీలో ramcharan, alluarjun తప్పితే ఎవ్వరు కూడా సెటిల్డ్ హీరో అయితే లేరు. నిరూపించుకుంటే saidharamtej, వరుణ్ తేజ్కి ఆ ఛాన్స్ ఉంది. అంతే, నలుగురు హీరోలే చెప్తున్నాను కదా. సో mega family అనేది కేల్కతం అయినట్టే. ఇంకా ఏదేమైనా సరే ramcharan, alluarjun మీదే మొత్తం ఇదంతా డిపెండ్ అయి ఉంది. మెగా ఫ్యామిలీని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాల్సింది అయితే వీళ్ళు. ఇంకా మెగా ఫ్యామిలీలో తొమ్మిది మంది హీరోలు ఉన్నారు, mega family చరిత్ర ఇది అని చెప్పుకోవడానికి అయితే అయిపోయింది, గతం గతహ. ఇక ముందైతే అంతా కొత్త వాళ్ళే, కొత్త వాళ్ళతోనే టాలీవుడ్ అయితే నిండిపోబోతుంది. ఏ ఫ్యామిలీ కూడా ఇండస్ట్రీని డామినేట్ చేసే అవకాశాలు అయితే ఉండవు. ఆ రోజులు కూడా రాబోతున్నాయి. ఎవరికి టాలెంట్ ఉంటే వాడే స్టార్ అవుతాడు అనమాట. Best example Vijay Deverakonda. So అది విషయం. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.